హలో అండి, welcome to another mini vlog. నేను పల్లవి, మీరు చూస్తున్నారు నేటి మహిళ యూట్యూబ్ ఛానల్. చిన్న సిల్వర్ షాపింగ్ ఉంటే అయినా కూడా జ్యువెలర్స్కి అయితే వెళ్ళామండి. ఇది మా బాబుది, అంటే రోజు వేసుకునే చైన్ అనమాట. సిల్వర్ది పెరిగింది, ఒక 3 డేస్ అయిందనమాట. సరే, ఇంకా 3 డేస్ నుంచి వీకెండ్ కాబట్టి స్కూల్కి వెళ్ళలేదు కదా అని మార్చలేదు. సో ఇంకా సండే నైట్ వెళ్ళి మారుద్దామని చెప్పి షాప్కి అయితే వచ్చామన్నమాట. ఏంటోనండి, సడన్గా వెండి ఎంత రేటు పెరిగిపోయిందో. ఏం కొనాలన్నా 3000, 4000, 5000 అలాగే ఉన్నాయి. ఒకప్పుడు కొంచెం చౌకగా ఉన్న ఫీలింగ్ అయితే ఉండేది. సో సెలెక్ట్ చేసేసుకున్నాము. యాక్చువల్గా ఈ ఇయర్ నేను నా తాళిబొట్టు చైన్ మార్చుకోవాలి. సో దాని గురించి ఇక్కడ కొన్ని చైన్స్ ఉంటే చూశాను. బట్ నా మెడలో ఏం వేసుకున్నా పెద్దగా కనిపించలేదు అనమాట. మేము అనుకున్న గ్రామ్స్లో కల్లా తక్కువగా ఉన్నాయి అక్కడ. బట్ చూద్దాం ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పి చూస్తే నా మెడలో కనిపించట్లేదు. మా హస్బెండ్ ఇలా బాల్స్ కానీ సైడ్ డిజైన్స్ కానీ ఉండాలన్నారు. ఇది కొంచెం మేము అనుకున్న దానికి కొంచెం దగ్గరగా ఉంది, 5-6 గ్రామ్స్ తక్కువ. ఇదైతే కొంచెం కనిపిస్తుంది అనమాట. సో సిల్వర్ ఏం కొన్నామో నెక్స్ట్.